హాయ్ అండి, welcome back to real life stories. కోపంతో బుసలు కొడుతున్నారు వాసుదేవ్. సుధా ఏడుస్తూ దూరంగా నిలబడి ఉంది. వాసుదేవ్ మౌనం ఆమె భరించలేకపోతుంది. మీరలా మౌనంగా ఉండకండి, నాకు భయం వేస్తుంది ఏడుస్తూ అంది. మౌనంగా ఉంటాడు వాసుదేవ్. నేను చేసింది తప్పే, కాదని అంటం లేదు. కానీ ఎక్కడైతే మీ పరువు పోతుంది అని అలా చేశాను. కానీ ఒక ఆడపిల్ల జీవితం నేనెందుకు నాశనం చేస్తానండి? కావాలని చేయకపోయినా కీర్తన జీవితాన్ని నువ్వే నాశనం చేశావు సుధా. అప్పుడే గుమ్మం వరకు వచ్చిన శౌర్య ఆ మాటలు విని తన అడుగులు ఆపాడు. ఏవండి, అరవికి పెళ్లి ఇష్టం లేదని వెళ్ళిపోయిందని ఈ టైంలో నువ్వు నాకు ఒక్క మాట చెప్పినా నేను ఉన్న పళంగా అన్నీ ఆపి శౌర్య కాళ్ళు పట్టుకొనైనా సరే క్షమాపణ అడిగేవాణ్ణి. కానీ నన్ను అడగకుండా ఎక్కడైతే పరువు పోతుందని, పరువు పోతే నలుగురిలో నేను తలెత్తుకోలేనని నువ్వు కీర్తనని పెళ్లి పీటల మీద కూర్చోబెట్టడం చాలా తప్పు. గంభీరంగా వస్తున్నాయి వాసుదేవ్ మాటలు. వింటున్న శౌర్య మనసు విరిగిపోయింది. ఎప్పుడూ లేనిది వాసుదేవ్ గారు కోపం చూస్తున్న సుధా భయంతో వణికిపోతుంది. పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది కానీ ఏనాడు వాసుదేవ్ ఆమెని కసరటం కానీ కొట్టటం కానీ జరగలేదు. కానీ ఈ రోజున అరవి చేసిన పనికి భర్త కోపం చూసి భయపడింది. నువ్వు చేసిన పనికి నేను శౌర్య ముందు తలదించుకోవాల్సి వచ్చింది. ఇందులో నీ తప్పు లేదు, కానీ తప్పంతా అరవిదే. అరవి చేసిన పని నాకు నచ్చ చెప్పటం మానేసి కీర్తనని బలి చేయటం కరెక్ట్ కాదు సుధా. ఒక ఆడపిల్ల పెళ్ళంటే ఎన్నో ఆశలు కలలు ఉంటాయి. కీర్తన ఇష్టంతో పని లేకుండా ఒట్టు వేయించుకుని శౌర్యకి జత చేశావు. ఇంకా శౌర్య అరవిపై మనసు పడి ఇప్పుడు కీర్తన తన భార్య అని తెలిసిన మరుక్షణం అతని మనసు ఏమైపోతుంది? వింటున్న శౌర్య వెనక్కి అడుగు వేశాడు. అరవి మనసులో తను లేడని తనకి స్పష్టంగా అర్థమైంది. అరవి ఇంత పని చేస్తుందని ఊహించలేదు. సుధా, నాకు పెళ్లి ఇష్టం లేదు నాన్న అని తను ఒక్క మాట చెప్పినా శౌర్యతో మాట్లాడి నేనే పెళ్ళాపేవాణ్ణి. తన మనసులో ఏముందో చెప్పకుండా ఇలా వెళ్ళిపోవటం నిజంగానే నాకు కోపం వస్తుంది. అసలు తను ఎందుకు వెళ్ళిపోయిందో తెలుసుకుని తీరుతాను అని బాధగా తన రూమ్కి వెళ్లారు వాసుదేవ్. సుధగారు ఏడుస్తూ అలానే కూర్చుంది. ఇంకా వాసుదేవ్ గారిని అడగాల్సిన అవసరం లేదు అని వచ్చిందాన్నే వెనక్కి వెళ్ళిపోయాడు శౌర్య. అమ్మా కీర్తన అంటూ నిద్రలేపింది జానకమ్మ. అమ్మా అంటూ ఉలిక్కిపడి లేచి తను ఎక్కడ ఉందో చూసుకుని పవిట సర్దుకుంది.
తల్లి భయపడకు, జరిగిందేదో జరిగింది. నువ్వు వెళ్ళి శౌర్య రూంలో పడుకో. ఆ మాటకి షాక్గా చూసింది. భయపడకుమా, నీ తప్పు లేనిదే నువ్వెందుకు భయపడతావు? శౌర్యకి అన్ని నిజాలు తెలుస్తాయి. అప్పుడు నీ తప్పు లేదనే తను గ్రహిస్తాడు. నాకు నిద్ర వస్తుంది మా, అందుకే నువ్వు రూంలో పడుకో. బామ్మ, వాడు కసాయివాడు కాదు. నీ ఇష్టం లేకుండా నీ వంటి మీద చెయ్యి కూడా వేయడు నమ్మకంగా చెప్పింది. ఆ మాటకి కీర్తన ఏం మాట్లాడలేదు. జానకమ్మ మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక శౌర్య రూమ్కి వచ్చింది. భయంతో రూమ్ అంతా చూసింది. ఎంతో సింపుల్గా నీట్గా ఉన్న రూమ్లో ఉన్న ప్రతి వస్తువు కూడా హై రిచ్ కావటంతో శౌర్య స్థాయి ఏంటో మనసులోనే అంచనా వేసింది. ఎక్కడ పడుకోవాలో తెలియక ఆలోచిస్తూ బెడ్ మీద ఉన్న దుప్పటి తీసుకుని మంచం పక్కన పరిచి కింద పడుకుంది. ఒక రకంగా కీర్తన మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది. తన జీవితం ఏంటి అన్నది తనకే క్వశ్చన్ పేపర్లా కనిపిస్తుంది. మనవడు వచ్చే వరకు సోఫాలో కూర్చున్నారు జానకమ్మ. కారు పార్క్ చేసి లోపలికొచ్చాడు శౌర్య. నాన్న, ఈ టైం వరకు ఎక్కడికెళ్ళావురా? మౌనంగా ఉంటాడు శౌర్య. మనవడి ముఖంలో ఎటువంటి చలనం లేకపోయేసరికి జానకమ్మ గారికి భయమేసింది. రే నాన్న, నేను బానే ఉన్నానన్న అమ్మమ్మ అంటూ సోఫాలో కూర్చున్నాడు. మనవడి ముఖం చూస్తేనే అర్థమవుతుంది లైట్గా డ్రింక్ చేశాడు అని. నాన్న తాగావా? శౌర్య భుజంపై చేయి వేసి అడిగింది. క్షమించమ్మమ్మ, కావాలని కాదు, జరిగింది జీర్ణించుకోలేక ఇలా తాగాను. జానకమ్మ గారికి అర్థమైంది శౌర్య నిజాలన్నీ తెలుసుకున్నాడు అని. అన్ని నిజాలు తెలుసుకున్నావా? ఎవరి తప్పు లేదమ్మమ్మ, తప్పంతా నాది. అరవిని ప్రేమించటం నా తప్పే. లేదంటే ఈ రోజున నాతో పాటు నా మనసు ఎందుకు ఇంత బాధపడుతుంది? నువ్వు తప్పు చేయలేదు నాన్న, తప్పు అరవిదే. అయినా జరిగింది ఏదో జరిగింది. నువ్వు మాత్రం ఇలా డ్రింక్ చేయకు ప్లీజ్ నాన్న. నాకు మాత్రం ఎవరున్నారు చెప్పు. నువ్వు తాగి ఆరోగ్యం పాడు చేసుకోకు. ముందు నువ్వు పడుకో నాన్న, పొద్దున అన్ని విషయాలు మాట్లాడుకుందామని మనవడి తల నిమురుతూ చెప్పింది. శౌర్య చుట్టూ చూశాడు. కీర్తన ఎక్కడా కనిపించకపోవడం చూసి తనెక్కడమ్మమ్మా, పంపించేశావా? సూటిగా అడిగాడు. మనవడి మాటకి ఏమని సమాధానం చెప్పారో తెలియక నీళ్లు నమిలింది జానకమ్మ. అమ్మమ్మ దగ్గర నుంచి ఎటువంటి సమాధానం రాకపోవడంతో కీర్తన ఇక్కడే ఉందని గ్రహించాడు శౌర్య. ఏంటమ్మమ్మా, నా ఇష్టంతో పనిలేదా? మాటల్లో ఏదో తెలియని కోపం. నా ఉద్దేశం అది కాదు నాన్న. కీర్తన తను ఒక అమ్మాయే కదా. తన తప్పు లేనప్పుడు తను మాత్రం ఏం చేస్తుంది? ఇవన్నీ నాకు అనవసరం అమ్మమ్మ. చెప్పాను కదా, కీర్తన మన మనిషి కాదు. ఈ రోజుకి మాత్రమే తనకి మనం ఆశ్రయం ఇచ్చేది. రేపు తనని తీసుకుని వాళ్ళ అమ్మ నాన్నకి జరిగిందంతా చెప్పి వాళ్ళకి అప్పచెప్పి వచ్చేసేయ్. అవేం మాటలు నాన్న? ఉన్న మాటలు జరిగే మాటలు. చెప్పింది చెయ్యమ్మమ్మ. ఈ ఒక్క విషయంలో మాత్రం చెప్పాను కదా నా నిర్ణయం మారదు అని. పడుకో అని చెప్పి శౌర్య తన రూమ్కి వెళ్ళగానే జానకమ్మ అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని, ఈ టైంలో వీడితో వాదించడం కరెక్ట్ కాదు. మాటా మాట పెంచుకుంటూ పోతే తాగిన మైకంలో వీడు ఇంకా భయంకరంగా మాట్లాడతాడు. పొద్దున మాట్లాడతాను. ఇప్పుడు కీర్తన తరపున మాట్లాడినా రూమ్లో ఉన్న కీర్తనాన్ని వీడు తిట్టినా తిడతాడు. అందుకే ఏం మాట్లాడలేదు అనుకుని తనలో తానే బాధపడింది. తెల్లవారు సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచాడు శౌర్య. అప్పటికే టైం తొమ్మిది. రూమంతా సూర్యకిరణాలు వెలుగుపరుచుకుని మరోవైపు చెట్ల నుంచి వస్తున్న చల్లని గాలి రూమ్ వాతావరణాన్ని మార్చింది. నెమ్మదిగా పైకి లేచి బెడ్ కానుకొని తల పట్టుకున్నాడు. రాత్రి సుధా వాసుదేవ్ మధ్యన మాటలు విన్న దగ్గర నుంచి శౌర్య మనసుకి ఏం చేయాలో అర్థం కావటం లేదు. కానీ తన మనసు చెప్తుంది, ఒక్కటే ఎలా అయినా అరవింద్ తన సొంతం చేసుకోవాలి అని. అరవి కోసం ఎదురు చూస్తూ కూర్చుంటావా అని ప్రశ్నించింది శౌర్య అంతరాత్మ. అవును, అంతకుమించి మరో పని లేదా నీకు? లేదంటే జీవితంలో నీకు అసలు అమ్మాయిలే దొరకరా అనా సూటిగా వచ్చింది ఆ మాట. నా మనసు కోరుకుంది. నేను మనసిచ్చింది అరవికి. అందుకే తన కోసం ఎంతకాలమైనా ఎదురు చూస్తాను. ఇలాంటి సిగ్గుమాలిన ఆలోచనలు మానే శౌర్య. నువ్వంటే ఇష్టం లేదనే కదా తను వెళ్ళిపోయింది. పెద్ద చదువులు చదివావు, బిజినెస్ చేస్తున్నావు. నువ్వంటే ఇష్టం లేని అమ్మాయితో నీ కాలాన్నంతా వృధా చేస్తూ కూర్చుంటావా? అసలు బుద్ధుందా నీకు? అన్నీ తెలిసిన వాడివి. మంచేంటో చెడేంటో కూడా నీకు తెలుసు. అలాంటిది నిన్ను కాదని వెళ్ళిపోయిన అరవి కోసం చూస్తూ నీకోసమే బ్రతుకుతున్న మీ అమ్మమ్మ మనసు బాధ పెడతావా? వద్దు శౌర్య, నీ ఆలోచన మార్చుకో. లేదంటే నువ్వు చాలా నష్టపోతావని అంతరాత్మ హెచ్చరించేసరికి శౌర్య తలంతా బరువుగా అయింది. అంటే నా ఆలోచనలు తప్ప అనుకుని మంచం దిగాడు. ఆలోచనలో ఉన్న శౌర్య తను ఎక్కడ కాలు పెట్టాడో చూడలేదు. నేరుగా అతని పాదం కీర్తన నడుంపై ఒకటి, మరో పాదం ఆమె చేతి మీద పడేసరికి నిద్రలో ఉన్న కీర్తన అమ్మా అంటూ అరిచింది. ఆ అరుపుకి శౌర్య ఈ లోకంలోకి వచ్చాడు. అమ్మా అంటూ నడుం దగ్గర చేయి పెట్టుకుని నొప్పిని తట్టుకుంది శౌర్య. బలమంతా ఆమెపై అనటంతో సున్నిత ఉన్న కీర్తన నొప్పి కలిగింది. నువ్వేంటి నా రూంలో ఎందుకు అరిచావు అంటూనే తను ఏం చేశాడో తలుచుకుని, సారీ సారీ, నేను కావాలని నీ మీద కాలు వేయలేదు. I'm sorry కీర్తన, కంగారు పడుతూనే అన్నాడు. అతని మాటలకి కీర్తన మామూలు స్థితికి వచ్చి పర్వాలేదండి అంది. ఇద్దరి మధ్యన మౌనం. నా రూంలో ఈ అమ్మాయి ఎప్పుడొచ్చింది? శౌర్య బ్రెయిన్లో ఉన్న క్వశ్చన్. ఈయన ఎప్పుడు రూమ్కొచ్చారు? కీర్తన బ్రెయిన్లో ఉన్న క్వశ్చన్. ఇద్దరూ ఆలోచనలో ఉండగానే కంగారుగా లోపలికొచ్చింది జానకమ్మ.
అమ్మా కీర్తన, ఏమైంది తల్లి? ఎందుకంత గట్టిగా అరిచావు? నానమ్మ అంటూ ఆగిపోయింది ఏమని చెప్పాలో తెలియక. బట్ శౌర్య ముఖం మాత్రం కీర్తనను పిలిచిన నాన్నమ్మ అని పిలుపుకే కోపంగా మారింది. శౌర్య, కీర్తన ఎందుకు అరిచింది? తిన్నదరక్క అరిచింది. కాస్త కోపంగానే అన్నాడు శౌర్య. ఏంట్రా ఆ మాటలు? మరి తను ఎందుకు అరిచిందో తననే ఆయన అడుగు. అయినా తను ఎందుకు నా రూంలో పడుకుంది? ఎందుకు నా రూమ్కొచ్చింది? నేను పడుకోమని చెప్పాను. ముందు ఇద్దరు స్నానం చేసి రండి, చేయిస్తాను. ముందు తనను బయటికి తీసుకెళ్ళు. ఎందుకు? కావాలనే అడిగింది జానకమ్మ. అప్పటికే కీర్తన కళ్ళు ఎర్రగా ఉండడం చూసి తన మనవడు ఏదో చేశాడని అర్థమై గొడవకు సిద్ధపడింది. ఎందుకు ఏమిటి అమ్మమ్మ? నీకు తెలీదా? నైట్ నీకు చెప్పాను కదా, ఫ్రెష్ అయ్యి కిందకి రారా, అప్పుడు అన్ని విషయాలు మాట్లాడుకుందాం. కాస్త కోపంగా జానకమ్మ గారు అనేసరికి శౌర్య ఇంకేం మాట్లాడలేదు. మౌనంగా టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. అతను వెళ్ళగానే ఏడుస్తున్న కీర్తన దగ్గరకు వచ్చింది. అమ్మ కీర్తన, వాడు నిన్ను కొట్టాడా? నొసలు చిట్లించి అడిగింది. లేదు నాన్నమ్మ. మరెందుకు మా అలా అరిచావు? అది అంటూ జరిగిందంతా చెప్పి అంతా విన్న జానకమ్మ శౌర్యపై మండిపడింది. బుద్ధి లేదు, తాటి చెట్లా ఎదిగాడు. మంచం దిగినప్పుడు కింద ఎవరున్నారో లేదో చూసుకోవా? నేను కింద పడుకున్నట్టే ఆయనకి తెలియదు కదా నాన్నమ్మ. తెలిస్తే అలా చేసేవారు కాదేమో. నాకు తెలిసి మంచం దిగినప్పుడు ఆయన కిందకి చూసుకోలేదనుకుంటాను. జరిగింది తలుచుకొని పోనీలే, వాడి సంగతి పక్కన పెట్టు. బాగా నొప్పిగా ఉందా? హాస్పిటల్కి వెళ్దామా? అయ్యో వద్దు నాన్నమ్మ, ముందు స్నానం చేయమా. నాన్నమ్మ, ఏంటి తల్లి? అది నా దగ్గర బట్టలేం లేవు. కంగారు పడకమ్మా, నేను చీర తెస్తాను. నువ్వు ముందు బ్రష్ చేయి. ఈ రూమ్లో ఇప్పుడు వద్దులే, తిక్క సన్నాసి, కోపంగా ఉన్నాడు కదా, నా రూమ్కొచ్చే అని కీర్తన తనతో పాటు రూమ్కి తీసుకెళ్లి ఫ్రెష్ అవ్వమని వాష్రూమ్కి పంపించింది. కీర్తన వాష్రూమ్కి వెళ్ళగానే జానకమ్మ బీరువా ఓపెన్ చేసి తన కోడలి చీరలన్నీ తీసి తనలో తానే బాధపడింది. ఈ ఇంటికి వచ్చిన కీర్తన జీవితం బాగుండాలి. ఈ రోజే వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి. ఎంత కాదన్నా తను ఆడపిల్లే కదా. ఇప్పుడు శౌర్య తనని వద్దు అంటే కీర్తన జీవితం ఏంటి? ఇప్పటికే ఊరంతా ఈ వార్త తెలిసిపోయే ఉంటుంది. కీర్తన వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి అట్నుంచి అంటే సుధ దగ్గరికి వెళ్ళాలి. అసలు ఎటువంటి పరిస్థితిలో ఉందో ఏంటో అనుకుని కోడలు చీర తీసి మంచంపై పెట్టి దానిపై మ్యాచింగ్ జ్యువెలరీ బాక్స్ పెట్టి బయటికి వెళ్ళబోతూ, కీర్తన నీకు కావాల్సినవన్నీ మంచంపై పెట్టాను. నువ్వు చీర కట్టుకొని రెడీ అయి బయటికి రా. నేను పెట్టిన నగలు కూడా వేసుకుని రా తల్లి. నా మనసుని బాధ పెట్టుకో అని కీర్తనకు వినిపించేలా అరిచి చెప్పి బయటకు వచ్చింది. కీర్తన ఆ మాటలు విని ఆలోచిస్తూ ఫ్రెష్ అయి బయటకు వచ్చింది. బెడ్ మీదున్న చీర నగలు చూసి జానకమ్మ మాటలు తలుచుకుని ఏదో జరగబోతుందని అర్థమై చీరలు నగలు తీసుకుంది. ఇంకా ఉంది.